Hello friends, Amardeep Chowdhary నటించిన sumathi sathakam మూవీ అయితే ఇటీవల విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. అమర్దీప్ అయితే ఈ సినిమా మీద చాలా ఆశలే పెట్టుకున్నాడు. ఇటీవల ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే చాలా ఎమోషనల్ అయితే అయిపోయాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అంటూ, నేను తిరగని ఆఫీస్ అంటూ లేదు, నన్ను నేను బిగ్ స్క్రీన్ మీద చూసుకోవాలనే కోరిక ఉండేది. ఆ కోరిక ఈ సినిమాతో అయితే తీరిపోయిందని చెప్పవచ్చు. బిగ్ బాస్ తర్వాత నాకు చాలా అవకాశాలే వచ్చాయి, సినిమాలు కూడా చేస్తున్నాను. కానీ ఏ సినిమా కూడా రిలీజ్గా అయితే సిద్ధంగా లేదు. ఆఖరికి sumathi sathakam మూవీ అయితే రిలీజ్ అయ్యింది. ఈ సినిమా కోసం నేను చాలా కష్టపడ్డాను. నా భార్య దగ్గరుండి చూసింది నేను ఎంత కష్టపడ్డాను అని. అయితే అమర్దీప్ ఈ సినిమా మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు. అమర్దీప్ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగుంది అనే సినిమాని ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా థియేటర్స్కి అయితే ఎవరు వెళ్ళకపోవడంతో అమర్దీప్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతున్నాడంట. ఇంకా tejaswini gowda, అందుకే అమర్ మనకి ఈ సినిమాలు వద్దు అని నీకు చెప్పాను, నువ్వు వినలేదు నా మాట, ఇప్పటికైనా విను, మనకి మన బుల్లితెర ఉంది కదా, మనం అందులోనే అడ్జస్ట్ అవుదాము అంటూ తేజస్విని చెప్తున్నట్టు పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. అలాగే అమర్దీప్ ఈ సినిమాకి గాను తన సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టాడంట. సినిమా బాగున్నప్పటికీ కూడా థియేటర్స్కి వెళ్ళకపోవడంతో తేజస్విని కూడా చాలా బాధపడుతుంది. అమర్దీప్ sumathi sathakam మూవీపై మీ అభిప్రాయం కామెంట్.